హలో అండి, కోల్గేట్ అయితే మనము బ్రష్ చేసేయడానికి మటు ఉపయోగిస్తాం దాన్ని. దీని వలన ఎన్ని లాభాలు వీడియోలో చూస్తాం రండి. కోల్గేట్ టెన్ రూపీస్ కోల్గేట్ వలన ఎన్ని లాభాలు అయితే వీడియోలో చూస్తాం రండి. రండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. టిప్ వన్, మనము సింక్ అయితే ఎంత కడిగినా కూడా ఎక్కువగా ఉప్పు నీటి కర ఉండిపోయింది, జిడ్డుగా ఉండిపోతుందని. ఇప్పుడు పేస్ట్ కొంచెం తీసుకొని సింక్లో అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఉప్పు నీటి కర ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉంటే చూడండి సింక్ అయితే ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. పేస్ట్ వలన ఎన్ని లాభాలో చూడండి. మీరైతే వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఇంకా ఉంది ప్రాసెస్ అయితే. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టిప్ టూ, పిల్లలు అయితే పెన్సిల్ అయితే గోడ పైన ఇలా గీకి పెట్టిస్తారు దాన్ని, ఇది వెళ్ళాలైతే ఇలా చేయండి. పెన్ మార్కు క్రయాన్స్ మార్క్ ఉంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే పేస్ట్ తీసుకొని కొంచెంగా అప్లై చేసుకోండి. చూడండి చేతిలో ఇలా రుద్దుకుంటే చాలు. ఒక ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే రుద్దుకోండి. అసలు అయితే ఇలా రుద్దుకోండి. తర్వాత ఒక క్లాత్లో తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. మనము డైలీ మిక్సీకి వేసుకుంటాం. జార్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇలా ఎక్కువగా జిడ్డుగా ఆయిల్గా అయిపోయిందని ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. ఏదైనా పాత బ్రష్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెంగా వేసుకొని ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టిన మిక్సీ జార్ కూడా ఇలా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడిచి చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. ఒక క్లాత్లో తడి క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము ఉదయం సాయంత్రం అయితే గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాం. దాన్ని ఇలా వంట చేసినప్పుడు ఇలా పాలు పొంగిపోతుంది, జిడ్డు జిడ్డుగా ఉండిపోతుందని. ఇప్పుడు పేస్ట్ తీసుకోండి. తర్ ఇప్పుడు తీసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ పైన కొంచెంగా అప్లై చేసి చూడండి, మీరే సాకు అవుతాడు. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే రుద్దుకోండి. చూడండి ఇప్పుడైతే రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకే మీకు తెలుస్తుంది. క్లాత్లు అయితే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. స్విచ్ బోర్డ్ అయితే ఎక్కువగా డస్ట్ డస్ట్ అయిపోతుంది, లేకపోతే జిడ్డుగా అయిపోతుందని. ఇప్పుడు పేస్ట్ తీసుకొని కొంచెంగా అప్లై చేసి చూడండి. ఏదైనా ఒక పాత బ్రష్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఎంత డస్ట్ ఉన్నా బంక బంకగా ఉంటుందని ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే క్లాత్లు అయితే చూపిస్తున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. అయితే మెయిన్ స్విచ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని అయితే తుడుచుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో.
Colgate వలన ఎన్ని లాభాలో చూడండి. ఇప్పుడైతే తెచ్చుకున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఫ్రిడ్జ్ అయితే మనం డోర్ డోర్ అయితే డైలీ ఓపెన్ చేస్తాం దాన్ని. ఇప్పుడైతే ఇక్కడ ఎక్కువ ఎక్కువగా జిడ్డుగా అయిపోతుంది. ఇప్పుడు పేస్ట్ తీసుకొని ఫ్రిడ్జ్ పైన అప్లై చేసి చూడండి, మీరే సాగవుతారు. ఇప్పుడు తడి క్లాత్ తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత జిడ్డు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. క్లీన్గా కొత్తట్లాగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మిక్సీ జార్ చూడండి ఎలా అయిపోయిందో, ఎక్కువగా గలీజ్ అయిపోయిందని. ఇప్పుడు పేస్ట్ తీసుకోండి, ఏదైనా పాత బ్రష్ తీసుకొని పేస్ట్ కొంచెంగా అప్లై చేసి చూడండి. ఇప్పుడు కొంచెంగా ఇలా అప్లై చేసుకొని ఇలా రుద్దుకోండి. బ్రష్లో ఇలా అయితే రుద్దుకోండి, ఎంత గలీజ్ ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది చూడండి. మనం మిక్సీకి వేసుకున్నప్పుడు మసాలా ఒక్కొక్కసారి లీక్ అయిపోతే ఇలా అయిపోతుందని ఇలా అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత మిక్సీ అయితే కొంచెంగా అప్లై చేసుకోండి. ఎక్కువగా జిడ్డుగా ఉంటుంది, బంకలాగా ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇప్పుడు పేస్ట్ కొంచెం తీసుకొని ఏదైనా స్క్రబ్బర్ ఉంటుంది, దాన్ని గ్రీన్ కలర్ స్క్రబ్బర్లో ఇలా రుద్దుకోండి. మిక్సీ అయితే ఎంత బాగా అయితే మిక్సీ క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు క్లాత్లో అయితే తుడుచుకోండి, కొత్తట్లాగా కనిపిస్తుంది మిక్సీ మిక్సీ అయితే చూడండి. ఇప్పుడైతే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే తుడుచుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది చూడండి. ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. తర్వాత మనము వంట చేసినప్పుడు పాలు పాలు అయితే పొంగిపోతుంది చూడండి. గిన్నె ఎలా మాడిపోయిందో ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. గిన్నె చూడండి, పాల గిన్నె ఇదైతే ఎక్కువగా ఖరాబ్ అయిపోయిందని, మసి ఎక్కువగా ఉందని. ఇప్పుడు పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. పేస్ట్ తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మాడిపోయిన గిన్నె అయితే ఉంటే చాలు, కోల్గేట్ పేస్ట్లో ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే కడుక్కున్నాను దాన్ని. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. వెండి పట్టీలు అయితే మనము మనకి బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా వెండి పట్టీలు నల్లగా అయిపోతుందని చూడండి. ఇప్పుడైతే పేస్ట్ తీసుకొని పట్టీల పైన ఇలా రుద్దుకోండి. ఏదైనా పాత బ్రష్ తీసుకొని ఈ పట్టీల పైన ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా కూడా పట్టీలు ఒకసారి ఇలా రుద్ది చూడండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. నల్లగా అయిపోయిన పట్టీలు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇలా మీరు ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. అవి చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా? Please and like and subscribe. Bye, మరో వీడియోలో కలుస్తాం.